తొమ్మిది తర్వాత మెయిన్ అంటావు గోడలకు ఎన్ని క్యాలెండర్లు అయినా తగ్గించుకోవచ్చు కానీ మేకలు కొట్టద్దంటావు మాత్రం మేము కూర్చుంటాం అనుకుంటావా మరి పండగలకే మీరేం భయపడకండి మీరు మా సొంతలో చూసుకుంటాం వస్తాం అందుకే రంటే ఎందు దా దా ఒరే భోజనం నడినా దా కుమ్మేతం

లక్ష్మి కాలేజ్ ఎప్పటి నుంచి మండల అమ్మ ఇక్కడ అమ్మా రాగా నిన్ను పనులు పెట్టుకోవాలా ఎప్పుడు ఉండేదేగా బాబు లక్ష్మికి మరి ఢిల్లీ నుంచి మెడికల్ కాలేజ్ చెరిగేడి కూడా మంచి స్కూల్ అడ్మిషన్ దొరికింది నాకు కూడా షాప్ దొరికిందమ్మా రెండు రోజులు గ్యాస్ కనెక్షన్ ఇచ్చేస్తున్నాడు ఇవి కాకుండా ఇంకేమైనా పనులు పనులన్నీ బానే ఉన్నాయి కానీ ఈ ఊరిని తలుచుకుంటేనే భయంగా ఉంది అమ్మా ఊర్లో భయం ఉండదు మనలో ఉంటుంది ధైర్యం ఉంటే ఎవరైనా ఒకటి అయినా లక్ష్మి నేనున్నానుగా పదపంచాలి లక్ష్మిలో కాలు చూడారు ഇതേതോ ബാ എ మీకు మీ అనుకోలేదండి దాని కాకపోతే నేనెంత వేసుకుంటాను అది నాకు అర్థం కలదండి ఓహో అలాగా కావాలని షాపులోకొచ్చి ఎవరు అందంగా ఉన్నారా అని వెతికి నేను కనపడగానే నువ్వు నా దుంపట పట్టుకొని లాగావు అవయా అయ్యో దేవుడు నిజంగా కావాలని లాగలేదు నేను కొట్టుండి ఏ అమ్మా ఒప్పుకో తప్పు తప్పు చేసాండే ఒప్పుకో చేప్పు నందు ఉప్పుకోను వాళ్ళు చాలా మందికి చూశాను మర్యాదగా ఒప్పుకో వదిలేస్తాను లేకపోతే ఈ టీజింగ్ కేసు పెట్టి లోపల ఇస్తాను తప్పు చేసి సౌండ్ కూడా పెంచుతున్నావా అతను కావాలని లాగలేదని అంటున్నాడుగా లేదు సార్ వీళ్ళ గురించి నాకు బాగా తెలుసు వీళ్ళని ఊరికే వదిలేకూడదు ఇలాంటి వాళ్ళు నలుగురు షాప్ వస్తే అంతే గోవిందా గోవిందా అమ్మా ఇతన్ని చూస్తే అలా కనిపించట్లేదమ్మా పడతారు నాన్సెన్స్ సెన్స్ చూసే చాలు ఫుల్స్ మగాడికి న్యాయం జరుగుతుంటే సాటి మగాడికి అడగడానికి వచ్చా ఏదో తెలియక లాగినందుకు ఇంత హడావుడు చేసే పాపం యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఎంతో గుట్టుగా సీక్రెట్ గా కాపాడుకునే తిరుమానాన్ని సెకండ్ లో సెకండ్ లో సెకండ్ ఇది నీకు న్యాయమా తమ్ముడు చూడాల్సిన మొత్తం చూసేసింది మీరు గొడవ పట్టడానికి నేను ప్యాన్ తెలుసుకోవడానికి ఏంటి సంబంధం ఉంది బండికి యాక్సిడెంట్ అయితే కేసు తీయలేని దొరకు అక్కడే ఉంటుంది అప్పుడే కదా దానికి ఇన్సూరెన్స్ దొరుకుతుంది అంటే హలో లేడీస్ అండ్ జెంట్ బ్యూటిఫుల్ లేడీ ఓదే ఓకే ఇప్పుడు నేను చెప్తున్నాను నువ్వు కావాలనే షాప్ లోకి వచ్చి లావుగా ఉన్న అంకుల్ని గళ్ళ నిక్కర వేసుకున్న అంకుల్ని బబ్బుల అంకుల్ని చూడాలని వ్యక్తిగతిని నేను అంటున్నాను లేదు సార్ తగ్గించిన నాకు బాగా తెలుసు ఇలాంటి వాళ్ళు ఊరికి వదిలేకూడదు సార్ ఇలాంటి వాళ్ళు నలుగురు చాలు చాపు వస్తే గోవిందా బాబు ఈ అమ్మాయిని చూస్తే అలా కనిపించట్లే అలాంటి వాళ్ళు అలా ఇలాగే కనపడతారు నాన్

ఇంకెప్పుడు ఏదో నడక సారీ సార్ ఓకే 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 విషయం చెప్పండి సార్ మా అప్పులు వరల్డ్ ఫేమస్ సార్ అంతేనే సార్ మీ రెస్టారెంట్ పెట్టుకోవడానికి రోజెస్ మీ రాబీలో పెట్టుకోవడానికి లిలీస్ మీ రూమ్ లో పెట్టుకోవడానికి గ్లాడియోలా అంతే కదా సార్ మీ హాల్ నుంచి టులిప్స్ ఇప్పిస్తాం ఆఫ్రికా నుంచి అంత రూమ్స్ ఇప్పిస్తాం బ్లూ పెల్స్ తెప్పిస్తాం సార్ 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 ఒక్కసారి ఈ పూమి చెవులు పెట్టడానికి అవకాశం ఉంది సార్ ఈ హోటల్ కంటే మ్యాచ్ అవుతాం సార్ మీకు ప్రమోషన్ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ కూడా ఇంగ్లీష్ లిటరేచర్ లో నాకు నచ్చని పదం ఒకటి గిఫ్ట్ నువ్వేమో వాడి పడేసిన బట్టలు తగ్గిస్తావా అయేమో అయిపోయినాయి కనీసం ఈ సంక్రాంతికి అయినా కొత్త బట్టలు కొని అన్నా నా సైజు ఏందిరా ఈ కలెక్షన్ అన్ని షాపులు అమ్మ ఫోటో పెట్టుకుంటారనా ఇట్లయితే ఆ ఇరవై రూపాయలు ఎట్లా వచ్చినాయిరా ఆ మటన్ షాప్ కాదు గానికి ఇంకా అమ్మ ఫోటో దొరకలే అంట ఆడిచ్చుడు ఆహా గట్లయితే రేపు వాడు ఆ ఫోటో జిరాక్సెస్ పెడతాడు అప్పుడు ఆ ఇరవై రూపాయలు కూడా రావు అంతే మళ్ళా చూసావన్నా ఇదంతా బాలు గారు వాడు వచ్చి అమ్మ ఫోటో పెట్టిండు అది చూసి అందరూ మనకి బంగారామాలు పెట్టిరన్నా ఏందిరా అమ్మ నడ్డం పెట్టుకొని వీళ్ళందరూ మనల్ని గిత్త యథవల్ని చేద్దాం అనుకుంటున్నారా అందరూ కాదన్నా గా బాలుగాడు మాత్రమే వాడు వచ్చిన పది నిమిషాల్లోనే మన దగ్గర పైసలు వసూలు చేసిండు వాడు మామూలు మనిషి కాడన్నా చాలా నిజం రా అన్నా ఏంద్రా అదే ఇది ఫోటో అన్నా ఇది డబ్బన్నా అన్నా అమ్మ మీ నేను ఫోటో పెట్టుకుంటే అందరూ పెట్టుకుని చేశారన్నా పనిలేదా అమ్మ నా గుండెల్లోనే ఉంది ఉంది అది ఈ రోజు కలెక్షన్ అన్నా నీకు ఎంతగా తీసుకుని మిగతా తన చేత పంపించానా నేను అమ్మా తమ్ముడు తీసుకో సంధి మా అమ్మ ఫోటోని బాలు తప్ప ఇంకెవరన్నా పెట్టింద్రో నరుకుతా